హాయ్ అండి, మీరు చూస్తున్నది హైదరాబాద్ సరౌండింగ్లోని mominpet నియర్లో కాసారం విలేజ్కి ఆనుకొని ఉన్న మంచి రిసార్ట్ అండి. ఈ రిసార్ట్కు స్పెషల్ ఏంటి అంటే కనుక ఈ రిసార్ట్ను ఆనుకొని మొత్తము వికారాబాద్ సరౌండింగ్ ఫారెస్ట్ అనేది ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ బ్యూటీ అనేది ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే ఆల్ రిసార్ట్స్ మనం చూసే ఉంటాము, ఫామ్ ల్యాండ్స్లోనో లేకపోతే మన కంట్రీ సైడో ఉంటాయి. కానీ ఇది మాత్రం బ్యూటీ ఏంటంటే నేచర్కు దగ్గరగా ఉన్న ఎఫెక్ట్ అయితే ఉంటుంది. దీంట్లో ఏంటి అంటే కస్టమరు తీసుకొని అంటే సిక్స్ not five కావచ్చు, త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కావచ్చు, ఇలా తీసుకొని ఇలా మంచి హౌసెస్ కడుతున్నారు. సిక్స్ హండ్రెడ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళు ఇలా బెస్ట్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకొని అది వాళ్ళు ఉండడానికి కావచ్చు, లేదా మల్టీపర్పస్ అంటే మళ్ళీ ఒక అమౌంట్ మంత్లీ గెయిన్ చేయడానికి కూడా. ఎందుకంటే రిసార్ట్ కల్చర్ వచ్చిన తర్వాత మన వాళ్ళు వీకెండ్ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేదా హ్యాంగ్ అవుట్ కావచ్చు, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వెళ్ళి ఇలా స్టే చేసి ఉంటారు.
ఈ ఎడ్జ్ నుంచి ఫారెస్ట్ కదా,
ఇక్కడ వీళ్ళు కూడా స్పెషల్గా మళ్ళీ ఒక టెంట్ హౌస్ టెంట్స్ అనేటివి వేస్తూ ఉంటారు.
ఈ ఎడ్జ్ వరకు.
చాలా ట్రెక్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి యూత్కి కానీ ఫ్యామిలీస్ కానీ, ఎందుకంటే మనం అక్కడ ఉండాలి, పెద్దవాళ్ళు అక్కడ స్టే చేయాలి అనుకున్నా అక్కడే మన హౌస్లో స్టే చేయొచ్చు. లేదా ఇంకా టూ టైప్ ఆఫ్, ఎందుకంటే మన middle class lower middle class కూడా ఒక స్మాల్ బడ్జెట్ మిడిల్ క్లాస్కు లోయర్ మిడిల్ క్లాస్కు కూడా దీంట్లో చిన్న బడ్జెట్ టైప్ ఆఫ్ అంటే మంత్లీ ఇన్కమ్ జనరేట్ అయ్యేలాగా కూడా కొన్ని వాళ్ళే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. హట్స్ వాళ్ళు కట్టేసి మనం ఎందుకంటే ల్యాండ్ కానీ ఒక ఆ బడ్జెట్ ఏంటి అనేది వివరాలు ఫోన్ ద్వారా తెలియజేస్తాను. అండ్ ఈ వీడియో చూడండి ఏ విధంగా వాళ్ళు ఇండ్లు కానీ మొత్తం హౌసెస్ సెటప్, ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ మంచి నేచర్కు దగ్గరగా నేచర్లోనే ఇంత మంచి బ్యూటిఫుల్ హౌసెస్ను ఒక రేంజ్, ఎందుకంటే ఆర్కిటెక్ట్స్ వైజ్ కూడా వాళ్ళు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మన మన స్టైల్లోనే మనం అక్కడ కట్టొచ్చు, లేదా వాళ్ళకు అప్పజెప్పిన మనం వెళ్ళి చూసుకొని ఆ కన్స్ట్రక్షన్ అన్నీ కూడా చూడొచ్చు. ఇదన్నీ టూ వే అనమాట. ఎందుకంటే కంపెనీ అనేది మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళు చేస్తుంది, అందుకు తగ్గట్టు మనకు చిన్న ఫీజు అనేది ఉంటుంది. దాంతోపాటు మంత్లీ ఇన్కమ్ అయితే దీని నుంచి జనరేట్ అవుతుంది ఏ రేంజ్ వాళ్ళకు ఆ స్టైల్లో. ఎందుకంటే ఇందులో lower middle class and middle class వాళ్ళకు చాలా మంచి బెనిఫిటబుల్గా అండ్ వీకెండ్స్ మన ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడానికి కూడా నేచర్కు చాలా దగ్గరగా ఉన్న రిసార్ట్ అండి.
ఇది రిసార్ట్ ఎడ్జ్, ఇదంతా ఫారెస్ట్ ఇలా ఉంటుంది.
ఎందుకంటే బ్యూటిఫుల్ మిగతా రిసార్ట్కు దీనికి నేను చెప్పాను కదా కంపారిజన్ ఏంటంటే ఫారెస్ట్ ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ఫారెస్ట్లో కూడా వెళ్ళి ఆ నేచర్తో కలవడము, ఇక్కడ ఫుడ్ కానీ ఇవి కానీ ఓన్గా అంటే ఆర్గానిక్ కూరగాయలు పండించడం కానీ పాలు కానీ ఇలాంటివన్నీ అక్కడే వాళ్ళే అరేంజ్ చేసుకొని అన్నీ చేస్తారు కాబట్టి చాలా న్యాచురల్గానే ఉంటుంది. ఆ న్యాచురల్కు ఎక్కడా తగ్గకుండా మరియు స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేస్తారు. అండ్ ఒకసారి విజిట్ చేయండి అండ్ తర్వాత డిసైడ్ కాండి. ఎందుకంటే నెక్స్ట్ ఇన్కమ్ను కోరుకునే వాళ్ళు మాత్రం అందులోనూ నేచర్కు దగ్గరగా ఉండాలనుకున్న మాత్రం the best place అని సజెస్ట్ చేస్తాను నేను.
నాటు వైద్యం.